Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే ఒకటో భాగాన్ని వినేద్దాం. ఒంటరిగా బెడ్ మీద కూర్చుని రెండు కనులు గట్టిగా మూసుకుని తన గతం తలుచుకుంది. గతం పెద్ద ఫంక్షన్ హాల్ డెకరేషన్ చూస్తేనే నోటి మాటలు రావు. ఒకవైపు చిన్న పిల్లల అల్లరి, మరోవైపు పూజారి మంత్రాలు. ఫంక్షన్ హాల్ మొత్తం చాలా హడావిడిగా ఉంది. కానీ పెళ్లి పీటల మీద కూర్చుని ఉన్న పెళ్లి కూతురు ఫేస్లో పెళ్లి కళ అస్సలు లేదు. ఒక బొమ్మల నిర్జీవంగా ఏదో ఆలోచిస్తూ ఉంది. అందరూ పెళ్లి కూతురు చాలా అందంగా ఉంది అంటున్నారు. అందరికీ తెలియని విషయం ఆమె మనసులో ఏముందో ఆమెకే తెలియక ఆలోచిస్తూ కూర్చుని ఉంది. నెమలి కంఠం రంగు పట్టుచీర, చేతులకి నిండుగా గోరింటాకు, తన చేతికి మరింత అందాన్ని తెచ్చే గాజులు, మెడలో హారం, నడుముకి వడ్డానం, ఇంకా తన అందం అది మాటల్లో చెప్పలేనిది. నాజూకైన నడుము, నల్లని కాటుక కళ్ళు, ఎర్రని పెదవులు, ముట్టుకుంటే కందిపోయే రంగు, తన అందాన్ని మరింతగా రెట్టింపు చేసే తన పెదాల క్రింద పడే చిన్న డింపుల్. పెళ్లి కొడుకు ఎప్పుడు తన మెడలో మూడు ముళ్ళు వేసి తన అందాన్ని ఎప్పుడు సొంతం చేసుకుందామా అని అంత ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. ఇంతలో ఒక అమ్మాయి వచ్చి పెళ్లి కూతురి చెవిలో ఏదో చెప్పింది. అంతే, చుట్టూ ఎవరు ఉన్నారో పట్టించుకోకుండా మెడలో ఉన్న పూలమాలతో పరుగులు తీయటం మొదలైంది. అందరూ షాక్తో గురయ్యారు. పెళ్లి కొడుకు బంధువులు, అసలు అది ఆడదేనా, పెళ్లి ఇష్టం లేకపోతే వద్దని చెప్పాలే కానీ ఇలా చేయడం ఏమిటి అని తమ సూటిపోటి మాటలు సామెతలు మొదలుపెట్టారు. ఇవన్నీ వింటున్న పెళ్లి కూతురు తండ్రి పరువు పోయింది అన్న నమ్మకంతో ఎవరికీ కనిపించకుండా గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు. ఫంక్షన్ హాల్ మొత్తం సైలెంట్గా మారింది. కానీ పెళ్లి కొడుకు అందరి వైపు చూసి మనసులో నా పరువు తీసింది అనుకుంటూ మెడలో ఉన్న పూలమాల విసిరి కోపంగా నడుచుకుంటూ బయటికి వెళ్ళాడు. చాలా దూరం పరుగులు తీసి ఎదురుగా ఉన్న వ్యక్తిని చుట్టూ ఉన్న మీడియాని చూసి షాక్ అయింది. నవ్వుతూ, రా, నీకోసమే నా పెళ్ళి, నీతోనే, ముందు నాతో కలిసిరా. పెళ్లి కూతురు అయోమయంలో అదేంటి ఇక్కడ ఎవరో అని ఏదో చెప్పేలోపే ష్ మాట్లాడకు అంటూ తన పెదవుల మీద చెయ్యి వేసి, ఏంటి నన్ను కాకుండా పెళ్ళికి ఇంకొకటితో రెడీ అయిపోయావు? పెళ్లి కూతురిని ధైర్యం లేదు, చాలా అమాయకురాలు, చాలా పిరికితనం, ఎదుటివారిని ఎదిరించే ధైర్యం తనకి లేదు. సరే, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి పీటల మీద కూర్చుని ఉన్నావో, ఎందుకు పెళ్లి ఒప్పుకొని సిద్ధమయ్యావో I don't care. ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే ఈ ఆర్యన్ నీకు ఎంతో ఇష్టమైన నీ ప్రపంచాన్ని నీకు దూరం చేస్తాడు. ఆమె కంగారుగా, వద్దు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీ మాట వింటాను, నువ్వు చెప్పేదే చేస్తాను, నా ప్రపంచానికి నన్ను దూరం చేయకు. Good girl, love you baby, ఈ ఆర్యన్ అంటే నీకు ఆ మాత్రం గౌరవం ఉండాలి అంటూ గుడిలో ఉన్న పసుపు తాడు తీసి ఆమె మెడలో కట్టాడు.
ప్రస్తుతం గతం నుండి బయటకు. ఫోన్ రావటంతో ఆమె రెండు కనులు తెరిచి ఫోన్లో చెప్పింది వినగానే వెన్ వెన్నులో వణుకు పుట్టి నుదురంతా చెమటతో తడిసి భయంగా టీవీ ఆన్ చేసింది. అందులో ఆర్యన్ రెండు చేతులకి సంకెళ్ళు, చుట్టూ పోలీసులు, మరోవైపు రైతులు అందరూ ఆర్యన్కి భరోసా ఇచ్చేలా అరుస్తున్నారు. మీడియా అంతా ఆర్యన్కి ఫోటోలు తీస్తుంది. ఆరున్నర అడుగుల అందగాడు, ఇండియాలోనే నెంబర్ వన్గా ఎదిగిన టాప్ బిజినెస్ మ్యాన్ దేవ్ కొడుకు ఆర్యన్. ముఖంలో పొగరు, అందం, హుందాతనం, ఎటువంటి బెరుకు లేకుండా ధైర్యంగా సంకెళ్లతో కోర్టు ముందు నించుని ఉన్నాడు. ఈ తప్పు చేయటం అందరూ ఊహించని విధంగా షాక్కి గురయ్యారు. తన చేతి సంకెళ్లతో మీడియా ముందు నించొని తన మనసులో మూడు ముళ్ళు వేసిన తన భార్యని తలుచుకున్నాడు. ఇంతలో ఒక యాంకర్, సార్ ఇదంతా మీరు చేశారంటే నమ్మకం కుదరటం లేదు, మీకు ఉరిశిక్ష అంటున్నారు, ఇప్పుడు మీ మనసులో ఏముందో చెబుతారా? చేతి సంకెళ్లతోనే మైక్ తీసుకుని, ఇదంతా నేను ఎందుకు చేశానో నా మనసుకి తెలుసు, కానీ ఇప్పుడు నేను నా మనసులో మాట చెప్పాలి. ఇదంతా టీవీలో చూస్తున్న ఆమెకు కట్టలు తెంచేలా సముద్ర గోదావరి కంటి నిండా నీళ్ల రూపంలో బయటికి రావటం మొదలైంది. ఆర్యన్, నా మనసులో మాట నేను నా భార్యకి చెప్పాలి. మొట్టమొదటిసారి తనని భార్య అన్నందుకు ఆమె గుండెంతా చలించిపోయింది. ఏడుస్తూ టీవీ చూస్తూ ఉంది. నాకు తెలుసు నువ్వు నీ ఆర్యన్ని నీ టీవీలో చూస్తున్నావని. నీకు నా మనసులో మాట చెప్పాలి. ఎప్పుడు నిన్ను ప్రేమగా చూడలేదు, కానీ నీతో ప్రేమగా మాట్లాడలేదు. కానీ ఒక్క మాట చెప్పాలి నీకు, I love you. నీతో జీవితం పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానురా. ఏం మాయ చేసావో తెలీదు, ప్రతి క్షణం నీకోసం నా మనసు ఆరాటపడుతుంది. లవ్ you రా బంగారం. ఈ మాటలు వింటున్న ఆమె టీవీ ఆఫ్ చేసి ఏడుస్తూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఆర్యన్ దగ్గరికి వెళ్ళింది. మరోవైపు రైతులు ఆర్యన్కి ఏమన్నా శిక్ష వేస్తే ఇక్కడ మా అందరి చావులు మీరు చూస్తారు, అర్థమైందా అంటూ కొడవలిని గొంతు మీద పెట్టుకుని ఉన్నారు. పోలీసులందరూ ఆర్యన్ చుట్టూ ఉన్న వేల మంది జనాన్ని కంట్రోల్ చేస్తున్నారు. ఆగ మేఘాల మీద కోర్టు ముందు కారాపి ఏడుస్తూ మెల్లగా ఆమె ఆర్యన్ వైపు అడుగులు వేసింది. ఆమెను చూడగానే రైతులందరూ వెళ్ళు తల్లి అన్నట్టుగా దారిచ్చారు. మీడియాతో మాట్లాడుతూ ఒక్కసారిగా తన గుండెల మీద చెయ్యి వేసుకుని, నాకు తెలుసు నువ్వు వస్తావని అంటూ ఆమె వైపు చూశాడు. ఆమె పరిగెత్తుకుని ఏడుస్తూ, నాకు తెలుసు ఆర్యన్, నువ్వు ఎప్పటికైనా నిజం తెలుసుకుంటావని. ష్, ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పాను కదా, నువ్వేడిస్తే ఈ ఆర్యన్ అస్సలు తట్టుకోలేడు. ఒకసారి నా వైపు చూడు, నిజంగా ఇదంతా నేనే చేశానని నమ్ముతున్నావా? నీ గురించి నాకు తెలుసు ఆర్యన్, ఇదంతా నువ్వు చేసింది రైతుల కోసమేనని. ఆమె ఫేస్ని చేతుల్లో తీసుకుని, ఏమో అనుకున్నాను, నా పెళ్ళాం చాలా తెలివైంది అంటూ తన బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. మొదటిసారి తను ప్రేమగా దగ్గరికి తీసుకోవటం, బుగ్గ మీద ముద్దు పెట్టుకోవడం ఒకంత ఆశ్చర్యంగా ఉంది. మీడియా అంతా ఆర్యన్కు ఆమెకు ఫోటోలు క్లిక్ మనిస్తుంటే మరోవైపు రైతులు ఇద్దరిని చూసి చూడ చక్కని జంట అనుకుంటూ మనసులో ఆనందపడుతున్నారు. తన చెంపల మీద ఆర్యన్ పెదవులు తాకగానే చేతులు వణుకుతూ సిగ్గుతో ఏం చేయాలో తెలియక మీడియా వైపు చూస్తూ తలదించుకుంది. ఆమె భుజంపై చేయి వేసి దగ్గరికి తీసుకొని, my wife Bhoomi, Bhoomi Aryan Simha అంటూ ఇంట్రడ్యూస్ చేశాడు.
భూమి చెప్పలేని ఆనందం మనసుకి కలుగుతున్న మరోవైపు ఇదంతా నిజమా లేదంటే నాటకమా అంటూ ఆలోచిస్తూ ఆర్యన్ వైపే చూస్తుంది. ఆర్యన్ రైతులందరినీ చూసి, మా కడుపులు నింపటం కోసం మీరు ఎండ అనక వాన అనక రేయి పగలు లే తేడా లేకుండా కష్టపడి శ్రమించి మా ఆకలి తీరుస్తున్నారు. కానీ మీకు ఎవరు సహాయం చేయరు. కానీ నేను చేసిన సహాయం చాలా చిన్నది. మీకోసం నా ప్రాణాలు పోయినా సరే నేను మొదలుపెట్టిన పని ఆపే ప్రసక్తే అస్సలు లేదు అన్నాడు. మీడియా, సార్ ఆర్యన్ గారు, మీరు ఇదంతా చేశారంటే మాకు నమ్మకం నమ్మటం చాలా కష్టంగా ఉంది. ఒక్క ఫోన్ కాల్తో పోలీసులను కూడా ఉద్యోగం నుంచి తప్పుకునేలా చేస్తారు. అలాంటిది మీరు ఇలా చేయటం వెనుక కారణం ఏంటి సార్? నవ్వుతూ తొందరలోనే మీకే తెలుస్తుంది అన్నాడు. ఇంతలో జడ్జ్ అడుగులు వేస్తూ ఆర్యన్ దగ్గరకొచ్చి, తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి, గొప్ప పలుకుబడి, మంచి హోదా అవన్నీ పట్టించుకోకుండా ఈరోజు నీ చేతికి సంకెళ్ళు వేయించుకున్నావు. నువ్వు తప్పు చేయవు, చేశావంటే దానికి బలమైన కారణం ఉంటుంది. నాకు తెలుసు నీ గురించి. కానీ నీ చేతికి సంకెళ్ళు చూడడానికి చాలా కష్టంగా ఉంది ఆర్యన్. సార్, మీ డ్యూటీ మీరు చేయండి సార్. కాసేపటికి అందరూ కోర్టు లోపలికి వెళతారు. మీడియా కూడా అనుమతిస్తారు. రైతులు, మీడియా, జడ్జ్, లాయర్లు అందరి చూపు ఆర్యన్ మీదే ఉంది. తను నడుస్తూ వస్తుంటే తన నడకలో ఒక టీవీ, ఫేసులో రాజరికం, నేను తప్పు చేయలేదు అన్నట్టు వెలువడుతున్న తన పౌరుషం, దర్పం, చూపులో చురుకుతనం, తన వైపు చూస్తుంటే అందరికీ ఒక తెలియని భయం, ఇంకా గౌరవం ఏర్పడింది. నెమ్మదిగా కోర్టు బోన్లో నించున్నాడు. జడ్జ్ కేసుకి అనుమతి ఇవ్వడంతో వాదన మొదలైంది. ఆర్యన్, మీ తరపున లాయర్లు ఎవరూ లేరు. నువ్వు కావాలి అంటే నేను లాయర్కి పర్మిషన్ ఇస్తాను. వద్దు జడ్జి గారు, నా కేసు నేనే వాదించుకుంటాను అన్నాడు. జడ్జ్, నాకు తెలుసు ఆర్యన్, ఒకరి దగ్గర చేయి చాపడం, సహాయం చేయడం అని అడగడం నీ బ్లడ్లోనే లేదు. ఇంతలో లాయరు, ఆర్యన్ గారు, మీరు ఇండియా వచ్చి ఎన్ని రోజులవుతుంది? ఏడు నెలలవుతుంది. ఓకే, తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి ఉంది. మరి మీరు ఇండియాకి ఎందుకు వచ్చినట్లు? I mean ఇండియాకి రావడానికి గల కారణం ఏంటి? ఇండియాలో ఉన్న చీడ పురుగులను చంపడం కోసం. I mean వ్యవసాయంలో పొలానికి నష్టం కలిగించే, రైతులకి బాధని కలిగించే చీడ పురుగులను చంపడానికి వచ్చాను అన్నాడు. జీసస్, నా ఆర్యన్కి ఎటువంటి శిక్ష లేకుండా చేయి జీసస్, ప్లీజ్, తనకి ఏ హాని కలగకుండా కాపాడు అని దేవుణ్ణి ప్రార్థించుకుంటుంది. అవునా, అంటే మీరు ఇండియా వచ్చింది వ్యవసాయం నేర్చుకోవడం కోసమా ఆర్యన్ సింహ అన్నాడు. ఎస్, అఫ్ కోర్స్, అందుకే వచ్చాను అన్నాడు ఆర్యన్. హో అవునా, మీరు వ్యవసాయం చేయడానికి ఇండియా వచ్చారని మీ దగ్గర సాక్ష్యం ఉందా? లేదు, నా దగ్గర సాక్ష్యం ఏమీ లేదు అన్నాడు నవ్వుతూ. నువ్వు ఇండియా ఎందుకు వచ్చావు ఇప్పుడు అర్థమైంది. రైతులకి నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళ పొలాలు కబ్జా చేసి వాళ్ళని వెర్రి వాళ్ళని చేసి ఆ పొలాలు తీసుకుని వాటితో నీ డబ్బు పరపతి పెంచుకోవడం కోసం, అవునా అన్నాడు లాయర్. లాయర్ ఆ మాట అనగానే ఆర్యన్ రెండు చేతులు బిగుసుకుపోవటం, రెండు కళ్ళు ఎర్రగా మారటం, తన బలం తట్టుకోలేక తన మజిల్స్ దగ్గర షర్ట్ చినిగిపోతుంటే ఇదంతా చూస్తున్న భూమి భయంతో వణుకుతూ చేతులతో చీరను గట్టిగా పట్టుకుని భయంగా ఆర్యన్నే చూసింది. ఎటువంటి కల్మషం లేని చూపు తన మనసుని తాకగానే నెమ్మదిగా భూమి వైపు చూసి తన కళ్ళల్లో చూడగానే కోపం పోయి నెమ్మదిగా భయపడకు భూమి అన్నట్టుగా తలను అడ్డంగా ఊపి లాయర్ వైపు చూసి, లేదు, మీరు చెప్పేది అబద్ధం. నేను రైతుల పొలాలు కబ్జా చేయడానికి కాదు, చెప్పాను కదా చీడపూర చీడ పురుగులను చంపటానికని. సరే అయితే ఆర్యన్, మీకు పెళ్ళై అదే ఎన్ని సంవత్సరాలు అవుతుంది? సంవత్సరాలు కాదు లాయర్ గారు, నెలలవుతుంది. ఈ రోజుతో మా పెళ్ళి అవి ఐదు నెలల ఇరవై రోజులవుతుంది. ఈ మాట వినగానే భూమి ఆశ్చర్యంగా ఆర్యన్ వైపు చూస్తుంది. మీకు పెళ్ళవి సరిగ్గా ఐదు నెలల ఇరవై రోజులు అవుతుంది కదా, మరి భార్య ఉండగా వేరే అమ్మాయితో సంబంధం ఇంకా ఎఫైర్ ఇవన్నీ మాకు తెలుసు, కానీ భార్య ఉండగా ఇలా వేరే అమ్మాయిలతో తిరగటం ఎంతవరకు కరెక్ట్ ఆర్యన్? ఇదేనా మీ సింహ ఫ్యామిలీ క్యారెక్టర్ అనగానే stop it, what do you say అంటూ ఒక గొంతు గట్టిగా అరిచింది. ఆ గొంతు ఎవరిదో కాదు, భూమిది. ఆర్యన్ భూమి వైపు చూస్తూ షాక్తో మనసులో తన ఇష్టం లేకపోయినా మెడలో పసుపు తాడు కట్టినప్పుడు, తనని ఘోరంగా అవమానించినప్పుడు, ఎన్నోసార్లు తన చెంప మీద చెల్లుమని కొట్టినప్పుడు భూదేవి అంత ఓర్పుతో సహించింది. కానీ ఏనాడు నోరు మెదపలేదు ఈ భూమి. ఎందుకంటే ఎప్పుడూ చలనం లేని ఒక బొమ్మలా మాత్రమే తనకు తెలుసు. ఆర్డర్, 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 మీరు ఏం మాట్లాడాలన్నా ఇక్కడికొచ్చి మాట్లాడండి. భూమి ధైర్యం కూడబెట్టుకుని నెమ్మదిగా బోన్లో నించుని, నా భర్త కోసం క్యారెక్టర్ కోసం తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను అన్నది. లాయర్, నేను మాట్లాడింది నిజమే కదా భూమి ఆర్యన్ సింహ అన్నాడు. నిజమే అంటున్నారు. నా భర్త తప్పు చేసినప్పుడు మీరు చూసారా? లేదంటే వేరే అమ్మాయితో తిరుగుతుండగా మీరు పట్టుకున్నారా? చెప్పండి, మీ దగ్గర సాక్ష్యం ఉందా అన్నది. ఆర్యన్ మనసులో, ఎప్పుడూ చలనం లేని ఒక బొమ్మలా మాత్రమే ఉంటావు, ఈరోజు నా కోసం నువ్వు కేసు వాదిస్తున్నావు ఏమో అనుకున్నాను. నీలో కోపం అనే పదం కేవలం నా గురించి కదిలింది, పర్వాలేదు, దీనికి ఎమోషన్స్ కూడా తెలిసే అనుకున్నాడు. నా దగ్గర సాక్ష్యం లేదు, విన్నాను, చాలామంది చెప్పారు అన్నాడు లాయర్. అవునా, ఓకే సార్, మీ దగ్గర సాక్ష్యం లేదు, మీ అబ్బాయి బిజినెస్ చేస్తున్నారు కదా? అవును అన్నాడు లాయర్. మీ అబ్బాయి ఆఫీసులో బిజినెస్ చేస్తారు, కానీ అక్కడ స్టాఫ్తో రొమాన్స్ చేస్తారని నేను విన్నాను, నిజమేనా సార్? లాయర్ కోపంగా, ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు గురించి నాకు తప్పుగా మాట్లాడకు, నీ దగ్గర సాక్ష్యం ఉందా అన్నాడు. నవ్వుతూ, సాక్ష్యం లేకుండా మీ కొడుకు కోసం మాట్లాడితే మీకు ఇంత కోపం వచ్చింది, మరి నా భర్త ఏ తప్పు చేయకుండా అసలు సాక్ష్యాధారాలు లేకుండా అరెస్ట్ చేసి ఇలా అవమానించారే, మరి నాకు కోపం రావడంలో తప్పు లేదు కదా లాయర్ గారు అన్నది. ఆర్యన్ మనసులో, నేను చూస్తుంది భూమినా కాదా, నిజంగా భూమినైనా మాట్లాడుతుంది అనుకున్నాడు. ఒకేసారి రైతులందరూ చప్పట్లు కొడుతూ గోల చేస్తున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.